ఇప్పుడు ఒక పక్క ఆయన దేశాన్ని అభివృద్ధి చేస్తే నాకు ఒక అజెండా ఆ అజెండా తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలనేది నా ఆకాంక్ష దానికి కావాల్సిన ఫౌండేషన్ ఇస్తా సార్ చాలా చెప్పారు చాలా ఇనిషియేటివ్స్ ఒక విమర్శ ఏంటంటే మీరు ప్రతిసారి ఉన్న ఐదు సంవత్సరాల టైంలో టూ మినీ ఇనిషియేటివ్స్ తీసుకుంటారు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నారు క్వంటమ్ వ్యాలీ అంటున్నారు డ్రోన్స్ అంటున్నారు డ్రోన్ కార్పొరేషన్ కూడా పెట్టారు లాస్ట్ టైం యాక్చువల్గా ఆ తర్వాత మధ్యలో అటు అనుకోండి తర్వాత కాంటెంట్ కార్పొరేషన్ కూడా పెట్టారు లాస్ట్ టైం అది ఏమైందో కూడా తెలియదు ఇప్పుడు మధ్యలో అది కూడా పోయింది స్పేస్ అంటున్నారు స్పేస్ మీద కూడా ఒకటి చేస్తామని ఏరో స్పేస్ అంటున్నారు సో ఇట్లా చాలా వాటిల్లో చేతులు పెట్టడం వల్ల వాటిని ఒక కొలిక్కి తీసుకురావడానికి సమయం చాలా అవసరం అవుతుంది కనీసం టూ టైమ్స్ అన్నా కావాలి పది సంవత్సరాల టైము అయినా కూడా మీరు గతంలో ఒక రెండు దెబ్బలు తగిలినా సరే మీరు దాన్ని మాత్రం వదలటం లేదు ఇన్ని ఇనిషియేటివ్స్ తీసుకుని నిజానికి వాళ్ళ మీరు ఎన్ని ఇనిషియేటివ్స్ తీసుకున్నారో మీకే గుర్తులేదు అవి అవుట్ చేస్తే ఒక వంద ఉంటాయి సైమల్టైనియస్గా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ఒకేసారి అన్ని కార్యక్రమాలు చేపట్టడం అవసరమా అంటే మీరు చేసినప్పుడు రైస్ మీ మీలాగనే తక్కువ తింటున్నామండి ఇప్పుడు ఏమంటానంటే న్యూట్రిషియస్ ఫుడ్ బాడీకి రావాల్సింది ప్రాపర్ న్యూట్రిషన్ కావాలి ఆ న్యూట్రిషన్లో మైక్రోన్యూట్రియన్స్ ఉన్నాయి అన్నీ ఉంటేనే బాడీ కూడా పనిచేస్తుంది సొసైటీలో కూడా డిఫరెంట్ క్యాలెబర్ ఉండే ఇండివిజువల్స్ ఉన్నారు అవకాశాలు అందిపుచ్చుకోగలిగితే ఏదైనా సాధ్యం అగ్రికల్చర్ ని లాజికల్ గా తీసుకెళ్లాలి ఇండస్ట్రీని లాజికల్ గా తీసుకెళ్లాలి సర్వీస్ ని లాజికల్ గా తీసుకెళ్లాలి ఇవన్నిటికీ మళ్ళీ ఇంటిగ్రేషన్ టెక్నాలజీ ఎక్కడికక్కడ ఆ రోజు నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు మీరు అన్నారు ఒక మాట తొమ్మిది సంవత్సరాలు నేను సమాంతరంగా అన్ని తీసుకెళ్లాను దాని ఫలితాలు ఈరోజు ప్రజలు అనుభవించే పరిస్థితికి వచ్చారు కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఇది మేము ఒకసారి పాలసీ తీసుకొచ్చినప్పుడు ఆ పాలసీని అందిపుచ్చుకున్న వాళ్ళు ఆకాశమే హద్దుగా ఇదిగే పరిస్థితి వస్తారు అందుకని ఇవన్నీ తీసుకొస్తున్నాం ఇందులో కూడా నేను ఫోకస్ చేయాల్సింది పీపుల్ సెంట్రిక్ మళ్ళీ పేద ప్రజల్ని సెంటర్ చేసుకుని వాళ్ళని ఎంపవర్ చేయడంలో ఎక్కడికక్కడ ఏమేం అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం సరే ఈ మధ్యకాలంలో కొంచెం వివాదాస్పదమైన రెండు అంశాల గురించి మా అడుగుతాను ఒకటి అమరావతి రెండో దశ కోసం మళ్ళీ భూసేకరణ చేయాలని చెప్పి ఒక ప్రపోజల్లో ప్రభుత్వం ఆమోదించింది మొదటి దశ నిర్మాణానికే చాలా చిక్కులు వచ్చినాయి చాలా ఇబ్బందులు వచ్చినాయి ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అందుకుంది అది మీరు అన్నట్టు ఫస్ట్ ఫేజ్ పూర్తి కావడానికి మూడు నాలుగేళ్ళు పడుతుంది అది నిరంతరంగా జరి కొనసాగేది ఈ సందర్భంలో మళ్ళీ ఇప్పుడు రెండో విడత భూ సేకరణ కోసం వెళ్ళడం అనేది అనవసరంగా చిక్కుల్లో పడటమే అనేది చాలామంది ఉద్దేశం మీరు ప్రధానమైన ఆలోచన ఏంటి దీని వెనక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అభివృద్ధి అనేది ఒక లెవెల్లో ఆగిపోతే అక్కడే ఉండిపోతుంది ఇక్కడ నా మీద కానీ ఈ ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకొని రైతులు ఫస్ట్ టైం ప్రపంచంలో ఎక్కడ ఇవ్వని విధంగా ముప్పై మూడు వేల ఎకరాలు భూమి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ల్యాండ్ పోలింగ్ కింద ఇచ్చారు ఈ కాన్సెప్టే వినూత్నమైన కాన్సెప్ట్ ఇది దీంట్లో నమ్మకం ఏంటి ఒక నమ్మకమే ట్రస్ట్ ఓకే మేము ఇస్తాం ఇక్కడ రాజధాని వస్తుంది మా భూమికి వాల్యూ పెరుగుతుంది మేము రాజధానికి ఇచ్చామనే పేరు వస్తుంది భూములకు విలువ పెరిగితే మా జీవితాలు బాగుపడతాయి మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందని నమ్మకం పెట్టుకొని ఇచ్చారు ఆ రోజు కూడా ఒకే మాట చెప్పాను ఇది విన్ విన్ సిచ్యువేషన్ మీరు ల్యాండ్ ఇచ్చారు నేను ఇక్కడ రాజధాని కడుతున్నా అదే సమయంలో డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే ఇందులో నుంచే ల్యాండ్ మానిటైజేషన్ ప్రాజెక్ట్ ఇది హైదరాబాద్లో ఏం చేశాం ల్యాండ్ గవర్నమెంట్ ఉంది గవర్నమెంట్ ల్యాండ్లో మనం కంపెనీలకు ఇచ్చాం లేకుంటే డెవలప్మెంట్ స్టార్ట్ చేశాం దానివల్ల చాలామంది వచ్చి పెట్టుబడులు పెట్టారు ప్రైవేట్ ల్యాండ్ కూడా కొనుక్కున్నారు అమరావతిలో ప్రైవేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ లేదు ఒక్క ప్రైవేట్ ల్యాండే ఉంది కానీ ఆ ల్యాండ్ కూడా విలువ కొంతవరకే ఉంది హైదరాబాద్లో మీరు గుర్తుపెట్టుకోవాలి ఐటెక్ సిటీ కట్టక మునుపు అక్కడ లక్ష రూపాయలు కూడా లేదు విలువ ఈ రోజు ఎంత అక్కడ వంద కోట్లు అంటే ఎన్ని రెట్లు పెరిగింది అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒక ఇండస్ట్రీ వస్తే అక్కడుండే భూమి విలువ పెరుగుతుంది ఆదాయాలు పెరుగుతాయి ఒక రోడ్డు వస్తే పక్కనుండే భూమికి విలువ పెరుగుతుంది ఒక ఎయిర్పోర్ట్ వచ్చినా ఒక కాలేజ్ వచ్చినా పెరిగే పరిస్థితి వస్తుంది ఈరోజు అమరావతిలో ఏదైతే ఉన్నారో రైతులకు అన్యాయం జరిగే పరిస్థితి ఎట్టి పరిస్థితి రానీను ఇక్కడ చేస్తూనే ఇక్కడికే నేను పరిమితం అయితే రేపు రాబోయే రోజుల్లో అది ఒక చిన్న మున్సిపాలిటీగాను బెస్ట్ మున్సిపాలిటీగా తయారయ్యే పరిస్థితి వస్తుంది ఈరోజు హైదరాబాద్ ఎందుకు మహానగరం అయింది ఒకప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ రెండు సిటీలు పక్కన తొమ్మిది మున్సిపాలిటీలు ఈరోజు దాన్ని కలుపుతూ ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసి ఒక సైబరాబాద్ నిర్మాణం చేశాం ఇప్పుడు అది ఒక మహానగరంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు కూడా గుంటూరు క్రి విజయవాడ తెనాలి ఈ కొండ విలేజెస్ అన్ని కలిస్తేనే ఇది ఒక మహానగరంగా తయారవుతుంది అది ఎప్పటికీ తయారవుతుంది అనేది ఒక విషయం అయితే ఇక్కడ ఏ రైతుకు నష్టం రానియకుండా వాళ్ళందరికీ వాళ్ళ భూమి విలువే కాకుండా ఇక్కడే ప్రజల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం ఫస్ట్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళందరినీ ఆదుకుంటాం వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఫర్దర్గా ఎక్స్పాండ్ చేస్తా పోతే మనం ముందుకు పోయే పరిస్థితి వస్తాం అది కాకపోతే నేను అక్కడ ఆగేస్తే ఎవరో విమర్శించారని రైతులు ముందుకు వస్తున్నారు కానీ ఇక్కడ అనుమానాలు క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడుండే ల్యాండ్ ఇప్పటికి సరిపోతుంది ఇంకా నేను ఏ ప్రాజెక్ట్ రావడానికి వీలుండదు రేపు ఏ ప్రాజెక్ట్ రాకపోతే డెవలప్మెంట్ ఆ ముప్పై మూడు వేల ఎకరాలకే పరిమితం అవుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకపోతే మనం ముందుకు పోలేము కాబట్టి ఏది అవసరమైన మేరకు ఎప్పటికప్పుడు రైతులతో మాట్లాడి ఎక్స్పాండ్ చేసుకుంటా పోతాం అల్టిమేట్ గా మనం శాశ్వతం కాదు సమాజం శాశ్వతం కట్టబోయే అమరావతిని కూడా దేశంలో నెంబర్ వన్ గా ఉండేదిగా చేసే విధంగా రూపకల్పన చేస్తాం దట్ కమిట్మెంట్ సార్ అంత డిమాండ్ ఉందండి ల్యాండ్ కోసం అక్కడ అంటే ఇంకా కొత్త ఇండస్ట్రీస్ కోసం కానీ ఇతర డెవలప్మెంట్ ఇప్పుడు ఒక్కొక్క ఎకో సిస్టమ్ మీకు చెప్పాను క్వాంటమ్ కంప్యూటింగ్ క్వాంటమ్ కంప్యూటర్ పెట్టాలనుకున్నాం ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ మ్యానుఫాక్చరింగ్ చేయడానికి అన్ని కాంపోనెంట్స్ వచ్చే పరిస్థితికి వచ్చారు మొన్నటి వరకు ఒక రెండు మూడు కాలేజీలు పెట్టాం ప్రపంచంలో ఉండే బెస్ట్ యూనివర్సిటీస్ వచ్చానికి సిద్ధపడుతున్నారు ఈరోజు మీరు చూస్తే నాలుగు యూనివర్సిటీస్ వచ్చాయి ఒకటి ఎస్ఆర్ఎం ఎస్ఆర్ఎం మూడోది అమృత నాలుగు ఎస్ఎల్ఆర్ఐ ఐదు బిట్స్ పిలాని ఈ ఐదు కూడా బెస్ట్ యూనివర్సిటీస్ ఇన్ ది కంట్రీ నవ్ వీఆర్ వర్కింగ్ టోక్యో యూనివర్సిటీ స్టాన్ఫోర్డ్ వాళ్ళు ఏ యాంగిల్లో కూడా కోర్ట్ చేస్తున్నాం అవన్నీ వచ్చిందంటే ఇది ఒక నాలెడ్జ్ హాప్ గా తయారవుతుంది మన వాళ్ళు ఎవరికంటే తక్కువ కాదు అవకాశాలు ప్రొవైడ్ చేస్తే బ్రహ్మాండంగా ముందుకు పోతాం నాట్ ఓన్లీ ఇండా ఇది ఒక యూనివర్సిటీసే కాదు ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినప్పుడు అందరూ నన్ను మిగితాళ్ళు చేశారు హైదరాబాద్కి ఎయిర్పోర్ట్ అవసరమా బేగంపేట ఉందని ఈరోజు హైదరాబాద్కి శంషాబాద్ రాకపోతే ఈరోజు హైదరాబాద్ గ్రోత్ ఉండేదా బేగంపేట హ్యాండిల్ చేయగలుగుతుందా దట్ ఈస్ ది ఫ్యూచర్ ఫ్యూచర్ని ఆలోచిస్తే మనం చేసుకున్న నిర్ణయాలు డిఫరెంట్ గా ఉంటాయి లేదు ఈ రోజు పర్వాలేదు మీరు అన్నారు వన్ ఇయరే కదా మీ టైం ఐదేళ్లే కదా అంటే నేను కూడా అదే ఆలోచించవచ్చు నేను ఎప్పుడు కూడా ఆలోచించినప్పుడు ప్రజ తెలుగు ప్రజల కోసం దేశం కోసం పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయాలి మెగా విషన్ ఉండాలనేది నా కోరిక అది ఇంతకుముందు చేసి చూపించా మళ్ళీ కూడా ఇక్కడ చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తుంది స్వచ్ఛంగా సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం